లాంగ్ జర్నీ ఉంది సస్టైన్ అవ్వటం అనేది చాలామంది ఆర్టిస్టులకి అరుదు అనమాట చాలామంది ఆర్టిస్టులు కొంతమంది అయితే ఫేడౌట్ అయిన కూడా ఉన్నాయి మీ సస్టైనిటీకి మీ లాంగ్వీటీకి కారణం ఏమనుకుంటున్నారు మీరు చెప్తే బాగుంటుంది ఇప్పుడు నేను ఇన్నాళ్ళు ఉన్నానంటే ఇప్పుడు నా క్వాలిటీస్ ఏంటనేది అవతలలో తెలుస్తుంది దాన్ని బట్టి మీకు అర్థం అవుతుంది నేను ఏం చెప్పుకోవడం అంటే ఇలాగ కోర్స్ మన సెల్ఫ్ ఎనాలిసి అంటే అని ఉంటుంది కదా ఎనాలసిస్ అనేది ఎనాలసిస్ నేను కంఫర్టబుల్ యాక్టర్ని అందరికి నేను అనుకుంటున్నాను నేను అలాగే ఇబ్బంది పెట్టడం కానీ ప్రొడ్యూసర్ని లేకపోతే డైరెక్టర్మెంట్స్ లేదు అడ్జస్ట్ అయిపోతాను ఎక్కడైనా సో అందరూ అంటే నువ్వు ఉంటే బాగుంటుంది సరదాగా మాకు సెట్లో ఒక చిన్న పాజిటివ్ ఎనర్జీ అని అంటారు నాతో సరదా అంటే గుర్తొచ్చింది ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నా ఒక ఇన్సిడెంట్ అడిగింది ఆ రోజు ఆయన హరికృష్ణ గారు అయితే కడుపు పడి పడిన జైలు అవసా ఇవేంట్ అవును ఏంది అదే అట్లా సెట్లు కూడా అట్లనే ఉంటారు మీరు సెట్లు అంటే ఆ రోజు తారక్ నన్ను బాగా ఏడిపించాడు కాబట్టి అది బాగా వైరల్ అయింది తను దాంతో సొమ్ముతో కలిపి తారక్ సరదా ఫన్నీ మోడ్లో ఆ రోజు ఆ సెట్లు సరదాగా ఉంటాం ఇప్పుడు ఈరోజు మొత్తం కూడా మిమ్మల్ని ఎక్కువ ఒక కోఆర్టిస్ట్గా కాకుండా ఎక్కువ ఇంట్రాక్షన్ అవుతుంటారు మీతో ఎక్కువ బాండింగ్ ఉంటుంది అంటారండి ఎందుకని అలా ఎందుకంటే నా బా ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటాను వాళ్ళతో ఎంత క్లోజ్గా ఉన్నారంటే అడ్వాంటేజ్ తీసుకోను సో వాళ్ళకి ఇచ్చే గౌరవం ఇస్తూ వాళ్ళతో సరదా ఫ్రెండ్లీగా ఉంటాను కాబట్టి ఓకే మా మిమ్మల్ని అట్రాక్ట్ చేసిన అంశం ఏంటి ఈ సినిమాలో చాలా రోజుల తర్వాత మెయిన్ సెంట్రిక్గా మీరే సెంట్రిక్గా ఒక సినిమా రావడానికి కారణం నేను వన్ ఆఫ్ ద క్యారెక్టర్ ఇప్పుడు మెయిన్ అంటే ఇప్పుడు టైటిల్ ఏం బాపు అవును సో బాపు సూసైడ్ స్టోరీ అంటే నాకు సంబంధం నాన్న కథ అని ఓకే సో నేను వన్ ఆఫ్ ద పార్ట్ నేను కానీ అమని గారు కానీ సో మెయిన్ మా ఫాదర్ ఓకే కొడుకు కూతురు ఓకే సో వాళ్ళ మధ్య జరిగే ఏం డ్రామా అన్నది ఓకే అయితే ఈ సినిమా ఒప్పుకోవడానికి మిమ్మల్ని అట్రాక్ట్ చేసిన అంశం ఏంటి అంటే అంటే నాకు ఇప్పుడు ఈ చాలా కొత్త డిఫరెంట్ పాయింట్తో డైరెక్టర్ వచ్చాడు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది యాక్చువల్ ఫాదర్ని చంపేయడం అనేది సినిమాలో ఉండదు యాక్చువల్గా చాలా కొత్తగా ఉంది ఓకే ప్లస్ నాకు ఇమేజ్ కూడా మారుతుంది నేను ఎప్పుడు చాలా ఇప్పుడు ఫన్ను ఎక్కువ చేస్తున్నాను అన్ని రకాల క్యారెక్టర్లు చేస్తున్నాం నాకు కొత్త గెటప్ ఒకటి ఇప్పుడు అదే హెయిర్ స్టైల్ కూతురు అదే హెయిర్ స్టైల్ అది అదే ఒకటే మొనాడు అవుతుంది నాకు నాకు ఇది కొత్తగా ఉంది సరే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది నాకు అని ఓకే అయితే కొంతమంది అనుకుంటారనమాట ఇది పెద్ద సినిమాల్లోనేమో మంచి క్యారెక్టర్ ఎక్స్పోజ్ అవుతామని చెప్పి కమిట్ అవుతారు చిన్న సినిమాలకు వచ్చేసరికి ఏమో రెమ్యునేషన్ మంచిగా ఉందని కొంతమంది టెంప్ట్ అవుతారు ఇట్లాంటి డిస్కషన్ నడుస్తుంటాయి అందుకని అడిగాను అనమాట మీకు మిమ్మల్ని టెంప్ చేసిన అంశం ఏంటంటే రెమొండేషన్ అయినా కథ లేకపోతే ఏంటని కథ కథ నా క్యారెక్టర్ కంప్లీట్ ఫిల్మ్ ప్యాకేజ్ బాగుంది నాకు నచ్చింది ఇప్పుడు ఇలాంటి ట్రై చేస్తే బెటర్ కదా ఇప్పుడు ఓటీటీలో కూడా మంచి సినిమాలు వస్తాయి ఇప్పుడు లేకపోతే వెబ్ సిరీస్ కానీ సో ఈ కైండ్ ఆఫ్ ఆలోచిస్తారు నాకు బ్రహ్మాజుని పెట్టేలా చేయొచ్చు కదా అని ఉంటుంది అన్నమాట నాకు తెలిసి మీరు మెయింటైన్ చేస్తున్న గుడ్ రిలేషన్ నాకు తెలిసి ఎవరు మెయింటైన్ చేయట్లేదు అని ఇండస్ట్రీలో అనిపిస్తుంది ఎందుకంటే డైరెక్టర్లో డైరెక్టర్లతో మెయింటైన్ చేసి కానీ లేకపోతే వస్తున్న ప్రతి సినిమాలో మీరు క్యారెక్టర్ ఉంటుంది ఏంటి దానికి రీజన్ ఏమనుకుంటారు అంటే సమకాలీకమైన డైరెక్టర్స్ మీ ఫ్రెండ్స్ ఉండటం అలా లేకపోతే డెఫినెట్గా అది ఎప్పుడు ఆ ఫ్రెండ్స్ వల్ల వాళ్ళ సినిమాలు ఉంటాను నేను పెట్టుకుంటారు ఆలోచిస్తాను బ్రహ్మాజీ చెప్పు బ్రహ్మాజీ రాసుకుంటారు లేకపోతే నేను వెళ్ళి అడుగుతాను నేను లేనే ఏంటి ఇందులో అని అడుగుతారు అబ్బాయి సమస్య లేదు అందరినీ అడుగుతా రిమూరేషన్ విషయంలో పట్టుపట్టిన సందర్భంలోనే అండి ఏదో డెఫినెట్గా నాకు తగ్గ తీసుకుంటాను అంతే తప్పించి ఇబ్బంది పెట్టను ఓకే బాపు లాంటి సినిమాలు ఒక డిఫరెంట్ స్క్రిప్ట్ ఉంది బ్రహ్మాజీ గారిని అప్రోచ్ అవ్వాలి అనుకున్నప్పుడు మీరు ఎలా అప్రోచ్ అవ్వాలి మిమ్మల్ని ఏంటి అని అడిగితే కొత్త డైరెక్టర్ ఉన్నారు యంగ్ డైరెక్టర్స్ ఉన్నారు ఫోన్ చేసి వచ్చి కలవడం మళ్ళీ అందులో ఏముంది డిమాండ్ స్క్రిప్ట్ మెయిన్ క్యారెక్టర్ స్క్రిప్ట్ చెప్పాలి జరగాలి అది రూల్ ఏం లేదు అందరూ నాలుగు క్యారెక్టర్లు అయినా ఒకటి పర్లేదు బట్ సినిమా బాగుండాలి కొత్త ఐడియా ఉండాలి ఓకే కొత్త కాన్సెప్టు మనకు కొత్త గెటప్ ఉంటే నేను ఇది కొత్తగా ఉందన్నారు అవును అందుకే అందుకే చేసాము ఇది కొత్తగా ఉంది అన్నారు దీని నుంచి దీనికోసం ఈ క్యారెక్టర్ కోసం ఏమన్నా ప్రిపేర్ అవ్వటం కానీ హోంవర్క్ చేయడం కానీ లేకపోతే వేరియేషన్స్ కానీ ఎక్స్ప్రెషన్స్ కానీ ఇప్పుడు అవసరం ఉండదు నాకు అంత హోంవర్క్ అదిగారు ఫిజికల్ ట్రాన్స్ఫార్మర్క్ చేయాలి తప్పించి ఇప్పుడు అవసరం ఇప్పుడు నాకు ఇన్ని సినిమాలు చేశాను కూడా నాకు అలవాటు అయిపోద్ది సో ఈ క్యారెక్టర్ ఆటోమేటిక్గా డైరెక్టర్ రాసుంటాడు కాబట్టి ఈజీ అయిపోద్ది